జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని భాగము మూడు, శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగము పదహారు, భార్యకు భర్త చెప్పరాని రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాల్మీకి మహర్షి ఇక్కడ మనకి చెప్పిస్తున్నాడు. చూద్దాం. శ్రీరామునికి పట్టాభిషేకం ఆగిపోయింది. కైకమ్మ తనకు భర్త ఇచ్చినటువంటి రెండు వరాలు ఈనాడు కోరుకుంది. ఒకటి, శ్రీరాముడు నారచీరలు కట్టి జింక చర్మము కట్టి అరణ్యాలకు వనవాసానికి ముని వృత్తిలో ఉండడానికి పద్నాలుగేండ్లు వెళ్ళిపోవాలి. రెండవ వరం, కైకేయి కుమారుడు భరతునికి కోసల సింహాసనానికి యువరాజు పట్టాభిషేకం జరగాలి అనేది ఆమె కోరికలు అని ఆ నోట ఈ నోట రాజప్రసాదము అయోధ్య మొత్తం ప్రాకింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి సుమంతుడు, సిద్ధార్థుడు అనే ఇద్దరు మంత్రులు కైకేయి రాజప్రసాదానికి వచ్చారు. అందరికంటే సుమంతుడికి ఎక్కువ చనువు రాజవంశంతో, మహారాజుతో కానీ మహారాణులతో కానీ వారి బిడ్డలతో కానీ కోడలతో కానీ సుమంతునికి ఎక్కువ చనువు. ఏ గదిలోకైనా వాళ్ళతో వెళ్ళిపోగలడు ఈయన. అంతటి చనువు ఇచ్చాడు మహారాజు ఆయనకి. వారికి మహారాజుకి ఉన్నటువంటి ఆ అవినాభావ సంబంధము, ఆ రాజ భక్తి ఆయనలో ఉండటాన్ని చూసి ఆ విధమైనటువంటి హక్కులు ఆయనకి మహారాజు ఇచ్చాడు. అయితే సుమంతుడు కైకేయి కైకేయి యొక్క రాజప్రసాదానికి వచ్చి, అమ్మ మహారాణి కైకేయి, ఏదైతేనేమి వేప చెట్టుకి తేనె కారదు, వేప చెట్టుకి వేపకాయలు చేదుగానే వస్తాయి అనే యొక్క నీతిని నువ్వు నిరూపించావమ్మా. ఎందుకంటే శ్రీరాముడు దశరథుడు ఉత్తమరాజు, ఉత్తమ కొడుకు, తల్లి కౌసల్య ఉత్తమ తల్లి. అట్లాంటి వారికి ఉత్తముడైన శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముడు ఉత్తముడు, ధర్మగుణశీలి, మహావీరుడు, పెద్దలంటే గౌరవించేవాడు, ధర్మం తెలిసినవాడు, న్యాయం తెలిసినవాడు. అట్లాంటి వారికి అట్లాంటి వారే పుడతారు. ఎందుకంటే దశరథ మహారాజు కౌసల్య ఉత్తములు, అతనికి అట్లాంటి కొడుకే పుట్టాడు. మీ తల్లి దుష్టశీలి, అందుకనే నువ్వు మీ తల్లి లాంటి లాంటి గుణములతో నువ్వు పుట్టావు. ఇందులో భేదం ఏమి లేదనిపించావు మొత్తం మీద. లేకపోతే నువ్వు శ్రీరాముడిని పద్నాలుగేళ్ళు వనవాసానికి పొమ్మని నువ్వు కోరవు కదా. నువ్వు కోరితే ఒకవేళ ధర్మమో అధర్మమో నీ కొడుకుకి పట్టాభిషేకం చేయమని అడిగితే అడిగి ఉండవచ్చు, అది కూడా అధర్మమే కానీ అడిగి ఉండవచ్చు. కానీ శ్రీరాముడు నీకేం చేశాడమ్మా? అతన్ని పద్నాలుగేళ్ళు వనవాసం పంపిస్తున్నావు, ఇది ఎక్కడ ధర్మం ఇది అని అడిగాడు. వివాహమై ఇన్ని నాళ్ళు నీవు దశరథ మహారాజుతో ఉంటున్నావు. శ్రీరాముడు జన్మించి చాన్నాళ్ళయింది, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించి చాన్నాళ్ళయింది. కానీ వీళ్ళ ఎవరి ధర్మాలు కూడా నీకు అంటలేదు తల్లి. మహా గొప్పదానివి, తల్లి యొక్క గుణాలను పుణికిని పుచ్చుకున్నావు అని నిందిస్తాడు సుమంతుడు. అది చూసి కైకేయి కోపంతో ఆడనాగుబొమ్మ వల్ల చర్రని తిరిగి, సుమంత, ఏమి నీ మాటలు? నేను ఏమి అధర్మం చేశాను? నేను మహారాజు నాకు మునుపు ఇత్తునని వాగ్దానము చేసిన రెండు కోరికలనే కోరితినే కదా, అందులో నా అధర్మం ఏమున్నది అని గద్దించంటది ఆమె. అంటాడు సుమంతుడు, నవ్వుతాడు. అవును తల్లి, నీ అధర్మమే లేదు. మహారాజు ఎప్పుడో సంతోషంతో రెండు కోరికలు ఇచ్చాడు మీకు. ఆ రెండు కోరికలు కోరుకున్నావు, కోరుకో. కానీ నీ కుమారుడు కాదు, మహారాణి కుమారుడు, కౌశల్య కుమారుడు రాముడు, అతన్ని ఎందుకు పంపించాలి అరణ్యాలకు? అది ఏమి కోరిక? నీకు సంబంధించిన కోరిక అది? అవును, నీ తల్లిలాగునే నీ మనస్సు కూడా ఉన్నది. నీ తల్లి గురించి చెప్తాను విను, నీకు తెలుసో లేదో నాకు తెలుసు. నీ తండ్రి కేకే మహారాజు అశ్వపతి, అతనికి ఒక గంధర్వయోగికి గురు శిష్య సంబంధాల వల్ల ఆ గంధర్వయోగి మీ తండ్రికి అశ్వపతికి ఒక విద్య నేర్పాడు. ఆ విద్య ఏంటందువా? ఆ విద్య వలన పక్షులు, జంతువులు, చిన్న చిన్న చీమలు లాంటివి కూడా, అంటే ఇతర జంతువులు ఆడుకునే మాటలు కూడా నీ తండ్రికి తెలుస్తుంది. ఆ విద్య నేర్చుకున్నాడు. ఆ విద్య నేర్చుకున్న మీ తండ్రి ఒకరోజు మీ అమ్మ తండ్రి చేయిపై కూర్చుండగా పక్క నుంచి కిటికీ నుండి రెండు పక్షులు మాట్లాడుకుంటున్నాయి. ఆ పక్షుల మాటలులోని అంతరార్థం తెలుసుకున్న మీ తండ్రి అశ్వపతి పకపక పకపక పకపకమని మూడుసార్లు నవ్వాడు. నీ తల్లి ఎందుకు నవ్వితివి మహారాజా? నా గురించి నవ్వావు కదా, నన్ను గేలి చేస్తూ నన్ను అవమానపరుచుకే నువ్వు నవ్వావు, ఎందుకు నవ్వావు చెప్పు అని గద్దించి అడిగింది. అశ్వపతి, నేను నవ్వినది నీ గురించి కాదు, వేరే విషయం. ఆ విషయం నేను చెప్పకూడదు, మా గురువు యొక్క ఆజ్ఞ అలా. ఎందుకంటే ఆ గంధర్వ యోగి ఈ విద్య చెప్తూ, మహారాజా ఈ విద్య గురించి తెలుసుకున్న నీవు ఎవరికి విద్య గురించి చెప్పకూడదు, విద్య వల్ల నువ్వు తెలుసుకున్నటువంటి భాషలో అర్థం కూడా చెప్పకూడదు, చెప్తే నువ్వు మరణిస్తావు అని ముందే చెప్పి ఉన్నాడు. అందుకనే అంటాడు రాజు, నేను ఈ విషయం నీకు చెప్పరాదు, ఇది నీకు సంబంధించినది కాదు, దీనివల్ల నీకు ఏం ఉపయోగం కూడా లేదు అని రాజు మరలా మరలా చెప్తాడు. అయినా రాణి విందు, నువ్వు చెప్పేదవా లేదనే నేను ప్రాణాలు తీసుకుందునా, నేను ప్రాణాలు తీసుకుందును, దానికి కారణం మీరే, మీరే బాధ్యత వహించాలి అని అతనిని హెచ్చరిస్తూ గట్టిగా మాట్లాడింది. సరే చూద్దాం రేపు అనేసి మహారాజు ఆ రాత్రి అయిన తర్వాత ఉదయాన్నే వెళ్ళి ఆ గంధర్వయోగిని కలిశాడు. మహాత్మా, మీరు చెప్పిన విద్య వల్ల నేను ఇతర జంతువులు పక్షుల యొక్క భాషలు నేర్చుకున్నాను. రాత్రి రెండు పక్షుల యొక్క మాటలు విని నేను నవ్వుకున్న నాలో నేను బయటికి, ఆ బయటికి నవ్వడం వల్ల నా భార్య ఆ విషయం చెప్పమని గొడవ చేస్తుంది. నేను చెప్పను, నీకు అవసరం లేదు, నీకు సంబంధించింది కాదు అని కూడా చెప్పాను. అయినా నా బాధ నా భార్య పట్టించుకోలేదు. చెప్పకపోతే సరిపోతాను, దానికి బాధ్యులు మీరే అంటుంది. ఏం చేయమంటారు మహాత్మా అంటారు. మహారాజా, నీకు తెలియనిదా, వేదముల్లో కూడా ఉన్నది, స్త్రీలకు రహస్యాలు కొన్ని చెప్పొచ్చు, కొన్ని చెప్పరాదు. వారికి సంబంధించినవైతే చెప్పవచ్చును, కానీ ఈ విషయం వారికి సంబంధించింది కాదు కదా, చెప్పనవసరం లేదు. మహారాజుగా నువ్వు కొన్ని దేశం గురించి మంత్రాంగం శాస్త్ర మంత్రులతో అవి కూడా చెప్పక్కర్లేదు నీ భార్యకు వచ్చి. ఎందుకంటే భార్య స్త్రీ, వాళ్ళ నోటిలో నువ్వు గింజ నువ్వు గింజ కూడా నిలవదు, బయటికి పోతుంది. కాబట్టి చెప్పక్కర్లేదు. ఇది నేను చెప్పిన విద్య ఎవరికీ చెప్పకూడదు. నువ్వు నీ భార్యకి మాత్రం ఎలా చెప్తావు? చెప్పకూడదు, చెప్పకు. చెప్తే మాత్రం నీకు ప్రాణానికి హాని వస్తుంది అంటాడు. వచ్చి వెంటనే చెప్తాడు భార్యతో.
ఈ విషయము నీకు చెప్పరానిది కాబట్టి నీకు చెప్పను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అనేస్తాడు. అనిస్తే భార్య ఇంకేం చేస్తుంది, ఊరుకుంటుంది అప్పుడు. అలాగే ఇంకొక మంత్రి సిద్ధార్థుడు వస్తాడు. సిద్ధార్థుడు ఆయన కూడా మంత్రి. అమ్మ కైకేయి, నేను మీ వంశం గురించి ఒక మాట చెప్తాను. కాకుత్స వంశం, రఘువంశం లేదా ఇక్ష్వాకు వంశం మీది. మీ వంశంలో గొప్ప చక్రవర్తి సగరుడు. అతనికి జ్యేష్ఠ కుమారుడు అసమంజసుడు పుట్టాడు. అతని వివాహం కూడా అయింది. కానీ అతని మనస్సు మనస్సో మతియో స్థిమితం లేక అధర్మ కార్యక్రమాలు చేసేవాడు. ఆనాడు రాజధానిలో గల చిన్న చిన్న పిల్లలను పట్టుకొని చంపేసి సరయూ నదిలో పడేసేవాడు. ఈ విషయంపై ఫిర్యాదులు అయిన తర్వాత రాజు విచారణ చేసి తన కొడుకు ఇట్లాంటి అధర్మ కార్యాలు చేశాడు, శిక్షించాలి అని తెలుసుకున్నవాడై తన కుమారుడు అసమంజసుడిని అతడు రాజ్య బహిష్కారం చేసి శాశ్వతంగా అడవుల్లోనే భార్యతో ఉండాలి అని ఆదేశించాడు. ఎందుకంటే అసమంజసుడు తప్పు చేశాడు కాబట్టి అరణ్యాలకు వెళ్లాల్సిందే అతను. కానీ ఇక్కడ శ్రీరాముడు ఎట్టి తప్పు చేయలేదే, ధర్మపరుడు, ధర్మము వీడడు, పెద్దలను గౌరవిస్తాడు, ఆజానుబాహుడు, చాలా ఉత్తముడు, పరాక్రమశాలి, ధర్మపరుడు. ఇట్లాంటి వాడిని ఎందుకమ్మా పద్నాలుగేళ్ళు అరణ్యాలకు పొమ్మని నువ్వు కోరావు మహారాజుని? ఇది ఏమి ధర్మము నీకు? ఏ ధర్మశాస్త్రం చెప్తుంది? నీ సవతి కొడుకును పద్నాలుగేండ్లు వనవాసానికి పంపించాలనే కోరిక ఏమి కోరిక? అసమంజుట్లాంటి అధర్మపరుడు కాడే నీ సవతి కొడుకు, ఉత్తముడు కదా, ఇతన్ని పంపించడం ఏమి ధర్మం అని అంటాడు ఆ మంత్రి. అన్నా కూడా ఆమెలో ఇసుమంత అయినటువంటి మార్పు కూడా రాలేదు. ఆమె అలాగుననే ఉన్నది. ఆమె మూర్ఖపు పట్టుదల వీడలేదు. జై శ్రీమన్నారాయణ.